హాయ్ అండి, నేనైతే డబల్ జాకెట్లు ఒకటేసారి కట్ చేశాను కదా డబుల్ వేసి. సో అందులోకెళ్ళి ఇదివరకు ఒకటి కుట్టాను, ఇప్పుడు ఇంకోటి కూడా కుట్టిన వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎంత నీట్గా వచ్చింది చూడండి, కుట్టడం అయితే సూపర్గా వచ్చేసింది. దానికి కారణం మనం చేసే పనిని బట్టే ఉంటుంది కదా, అందుకోసమని ఇలాగ నేనైతే అన్ని ప్లేట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇది ముందు పార్ట్ క్రాస్ కట్టింగ్ ఏనండి. ఈ జాకెట్లు మనం డబుల్ కట్ చేసాం కదా, ఇప్పుడు నేను విడివిడిగా తేప కొట్టి కుడుతున్నాను క్రాస్ కటింగ్ జాకెట్లే. సో ఈ విధంగా అన్ని ప్లేట్లు కంప్లీట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కు మూడు వేసినా పర్వాలేదు, నాలుగు వేస్తే కొంచెం బాగుంటుంది క్రాస్ కటింగ్కు, మూడు వేస్తే కొంచెం కొంచెం చేంజ్ అవుపడుతుంది. సో మీరైతే నాలుగు వేయండి. నేనైతే బ్యాక్ పార్ట్ కూడా ప్లేట్లు పెట్టేశాను. ఇప్పుడు మనం నెక్స్ట్ చేయాల్సింది ఏంటిది, పెద్ద పట్టీలు అయితే ముందు పార్ట్కు అతుక్కోవాలి కదా, దానికోసమనే అయితే పెద్ద పట్టీలు అయితే రెడీ చేస్తున్నాను. చూడండి, పెద్ద పట్టి ముందు పార్ట్కు సరిపోయేంత ఉందా లేదని అయితే చూశాను, కొంచెం అంత తక్కువ ఉంది. తక్కువ ఉంటే ఏం చేయాలి, మనం కొంచెం అతకాలి. ఇగో ఈ విధంగా ఇలా కుట్టు పెట్టాలి. ఇలా పైనుంచి కూడా ఇంకో కుట్టేసుకోవాలి. లోపల క్లాత్ వేయాలి కదా, కొంచెం అదే ఆకారంలో తీసి ఈ విధంగా క్లాత్ వేయాలి. కొంచెం మందంగా పెద్ద పట్టి అనేది మంచిగా నీళ్ళ మంచిగా ఉంటుంది అన్నట్టు. కొంచెం దొడ్డుగా ఉంటే ఎట్లా ఉంటుంది, ఫిట్గా మంచిగా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది. సో ఇంకో పట్టి కూడా అలాగనే తక్కువ ఉంటే అతికాను, ప్లస్ లోపల కూడా ఇంకో క్లాత్ వేసాను. చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. సేమ్ ఆకారం ఉండాలి కదా, ఎక్కువ తక్కువ లేకుండా. సో ఇలాగా ముందు పాటికి పెద్ద పట్టీలు అయితే అతికేస్తున్నాను. తొందరపడకండి, నిదానంగానే అతకండి. ఇక్కడ చూడండి నీట్గా కవర్ అయింది వర్క్.
ఫస్ట్ ఒక కుట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకో కుట్టేసుకోవాలండి.
ఇంకో కుట్టు కూడా
పెద్ద పట్టీలకు డబుల్ కుట్టేసుకోవాలి, చేతులకు డబుల్ కుట్టేసుకోవాలి, ప్లేట్ల కంటే ఒక కుట్టు సరిపోతుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను ఈ విధంగా కట్ చేసుకోవాలి నీట్గా.
తొందరపడి అల్లిబిల్లి కాకుండా నిదానంగానైనా పర్లేదు, మంచిగా చేసుకోవాలి పని. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కంప్లీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగ డబుల్ కుట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం కాజా పట్టి కదా, మళ్ళీ పైనుంచి ఒక కుట్టు వేసుకొని ఇంకోటి కూడా మళ్ళీ వేసుకోవాలి. మంచిగా ఇలాగా నీట్గా వేసుకోవాలి. ఇలా అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత గల్ల పట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఉక్సుల పట్టి అతుకుతున్నాను. ఇప్పుడు ఇది సీదా నుంచే వేసుకోవాలండి ఉక్సుల పట్టి. ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం మలిచి ఇలా కుట్టుకోవాలి. మళ్ళీ పైనుంచి ఒక కుట్టు వేయాలి.
నీట్గా చేసుకుంటేనేనండి నీట్గా ఉంటుంది పని పని అంతా. చూడండి, ఇప్పుడు మనం గల్లకేయాల్సిన ఇది ఉంది కదా, ఈ గల్లకేయాల్సిన ఈ క్లాత్ను గల్లకేసిద్దాం. అన్ని క్రాస్గా పీసులన్నీ కట్ చేసి మనం అతుక్కున్నాం కదా, అది ఇప్పుడు దీనికి వేసుకోవాలి. సీదాగా రావాలి కుట్టు, అటింత ఇటింత పోకూడదు. తొందర ఏం లేదండి, సీదా వచ్చేలాగా మెల్లగనైనా పర్లేదు సీదా వచ్చేటట్టు వేసుకోవాలండి. ఇలాగా తింపాలండి మన చేతిలోనే, కొంచెం ఇలా తింపితే మంచిగా నీట్గా వస్తుంది. ఇలాగ తింపుకుంటూ వేసుకోవాలి క్లాత్. ఇలాగా గల్లకేయాల్సిన క్లాత్ ఇలా తింపుతూ వేసుకోవాలి రౌండ్గా. ఇలాగా నీట్గా వేసుకోవాలండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. మనకు పని నీట్గా వచ్చినాక స్పీడ్గా వేసినా సీదానే వస్తుంది అప్పుడైతే. ఎందుకంటే నేను కూడా చూశాను, నాకు కూడా అనుభవం కాబట్టి చెప్తున్నాను. పర్ఫెక్ట్గా అయినాక మన మనం ఎటు దిక్కు పోయినా కూడా సీదా తెచ్చుకో అంత సీదా తెచ్చుకునే అంత ఉంటుంది. సో ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేశాను. చూడండి, ఇలాగా ఇలాగ రౌండ్గా వచ్చేలా వేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి వెళ్ళి ఇప్పుడు మలుచుకొని మళ్ళీ కుట్టేసుకోవాలి. మనం పంపకం చేసుకోవడానికి అవైలబుల్గా ఉండే విధంగా ఇలాగ కుట్టేసుకోవాలి. చూడండి, నేను ఒక ఏలు బట్టి కింద స్పర్శతో ఆ కుట్టు దగ్గరే వచ్చేలా చూసుకుంటున్నాను. సీదా కూడా వేసుకోవచ్చు, ఇలాగా కూడా వేసుకోవచ్చు. సో నేను కింద ఉన్న కుట్టునైతే స్పర్శగా చూసుకుంటూ ఈ పైన ఉన్న క్లాత్ను మలుస్తున్నాను. ఆడి వరకు వస్తే సరిపోతుంది అన్న విధంగా మీరు కూడా చేస్తూ ఉంటే వస్తుందండి అవగాహన. సో మీకు ఇట్లా రాదు అనుకుంటే పైనుంచి కూడా వెనుక మలుచుకుంటే మీదకి వెళ్ళి కుట్టేసుకోవచ్చు. ఇలాగా ఏలుతో స్పర్శగా అంటే మనకు చే ఇట్లా ఏలు పడుతుంటే కుట్టేడుకుందని తెలుస్తుంది కదా, ఆ ప్రకారంగా నేను పెట్టుకుంటా ముందుకు జరుపుకుంటా వస్తున్నాను. సో ఇలాగ కొంచెం ఉన్నదాన్ని మలిసి మీదకి వెళ్ళి కుట్టు కంప్లీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా వర్క్ చేసుకోవాలి. మనం మంచిగా ఆలోచించితే మంచిగా వస్తాయండి. ఇదేందిలే అదేందిలే అని చెప్పి అనకుండా జర సూప్ అనేది మనసు అనేది అక్కడ పెట్టి చేయాలండి చక్కగా పూర్తిగా వచ్చేదాకా. ఇప్పుడు మనం హ్యాండ్స్ అతుక్కోవాలి కదా. నేనైతే ఇక్కడ ఏంటంటే మనకు ముందు పార్టుకు చూడండి సైడుకు కొంచెం మూల అనేది తక్కువ పడ్డది కట్టింగ్ అప్పుడే, దానికి ఒక చిన్న పీస్ అయితే జాయింట్ చేస్తున్నాను ఈ విధంగా. ప్రాబ్లం ఏమి ఉండదండి, అప్పుడు మనకు బ్లౌజ్ పీసులు కట్ చేసేటప్పుడు కొంచెం తక్కువ పడుతుంది కదా, అప్పుడు మనం ఇలాగా కుట్టుకోవచ్చు, ఫస్టే కుట్టించుకోవచ్చు. సో ఇప్పుడు నేను హ్యాండ్స్ అతికే ముంగట నాకు దీని మీద కుట్టాలి కాబట్టి ఇంకా ఇప్పుడే కుడతా అన్నట్టుగా నేనైతే అప్పుడు కుట్టలేకపోయాను. ఇప్పుడైతే వేసి చేతులు అతుకుతాను. రెండు సైడ్లా అండి, కొంచెం కొంచెం రెండు సైడ్లా తక్కువ ఉంటుంది. ఇలాగా కొంచెం క్రాస్ పీస్ని తీసుకొని ఇలాగ అతికితే
మనకు చేతులు అతకడానికి చాలా అవైలబుల్గా ఉంటుంది. ఇలా వేసుకోవడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు, ఇది కుట్టులోనే పోతుంది. ఎప్పుడన్నా మీకు కూడా తక్కువ పడ్డట్టయితే టెన్షన్ ఏం పడకండి. కొంచెం పీస్ తీసుకొని కట్టింగ్లో ఉంటాయి కదా ముక్కలు, దాన్ని తీసుకొని ఈ విధంగా జాయింట్ చేసి నీట్గా అదే ఆకారంలో కట్ చేసుకొని ఇలాగ మనం చేతులు కుట్టుకుంటూ రావాలి. ఇలా భుజం కుట్టు మీదకి మనం ఖర్చు పెట్టాం కదా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు చిన్నగా, ఆ ఖర్చు అనేది భుజం కుట్టు మీద వచ్చేలా ఫస్ట్ కొలత చూసుకొని ఎక్కడి నుంచి వస్తుందని ఆ కొలత ప్రకారంగా పెట్టి కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా రావాలి. ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఏమన్నా డౌట్ ఉన్నా లేక ఇంకేమన్నా నేను మార్పు చేయాలన్నా ఏమన్నా చేంజ్ చేయాలన్నా నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నేను కూడా చేంజ్ చేసుకునేది ఏదన్నా ఉంటే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ విధంగా హ్యాండ్స్ కూర కుట్టాలి. సో మా వాళ్ళు అయితే బజ్జీలు చేశారు కాబట్టి నాకు ఇచ్చారు, నేను వాటిని తినేయాలనుకున్నాను. సో రెండు అయితే తిన్నాను. ఇప్పుడు జాయింట్లు చేస్తున్నాను. ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ పెద్ద పట్టి కంచెలు కొలత పట్టి ఆ నుంచి వెళ్ళి ఇలా సీదా కుట్టుకుంటా వచ్చాను. సేమ్ దాని లూజు దానికి ఎంత ఉందో అంతే పెట్టమన్నారు, లూజ్ కానీ టైట్ కానీ సేమ్ దాని అంతే. సో దాని కొలత చూసుకుంటేనే నేనైతే జాయింట్లు కంప్లీట్ చేస్తున్నాను కుట్టడం, సైడ్ జాయింట్లు కంప్లీట్ చేస్తున్నాను. చూడండి, ఈ దారం కూడా తెగుతుంది అప్పుడప్పుడు, అట్లా అని చెప్పి చిరాకు పడకూడదు. ఈసారి ఎందుకో టూ టైమ్స్ తెగిందండి ఈ జాకెట్ కంప్లీట్ అయ్యేసరికి, టూ త్రీ టైమ్స్ తెగింది. సో నేనైతే మళ్ళీ కొలత చూశాను ఆది బ్లౌజ్ తోటి, ఇంకా కొంచెం లూజ్ ఉంది, దాని ప్రకారంగా మళ్ళీ వేస్తున్నాను. చూడండి, మళ్ళీ తెగింది. సైడ్ జాయింట్లు అతికేటప్పుడే త్రీ టైమ్స్ తెగిందండి. ఎప్పుడప్పుడు అలాగనే అవుతుంది. సో మనం వీటిని కూడా ఓర్చుకొని చేసుకుంటూ చేసుకుంటూ నడవాలండి. ఈ విధంగా ఓపికగా చేసుకోవాలి. కస్టమర్ వస్తే వాళ్ళకు ఒకటి ఇచ్చాను. మరి తర్వాత ఇంకా చేతులు కూడా ఇలాగ చూసుకుంటే సరిపోతుందండి. అది ఏడికైతే ఉన్నదో ఆడికైతే మీరైతే మార్క్ పెట్టుకోండి. మీరు ఏమైనా కన్ఫ్యూజ్ అవుతారు అనుకుంటే ఇప్పుడు మనం మా అక్కడ ఉంది కదా ఆది బ్లౌజు పెద్ద పట్టి ముందు పార్ట్ సైజు కొలుచుకుంటా ఆడొక మార్కు, చంక లూజ్ కాడ ఒక మార్కు, చేతుల కాడ ఒక లూజును చూసుకొని ఒక మార్క్ వేసుకుంటే మీరు సేమ్ యాజ్ it ఈస్గా దానిలాగా వేసుకోగలుగుతారు. సో మనకు కొలత పెట్టినప్పుడు అక్కడ ఏలు పెట్టి గుర్తు పెట్టుకుంటాం కాబట్టి నేను ఇంకా వేసుకోలేకపోయాను. నేను అట్లా కూడా వేసి పెట్టి మరి కూడా ఇంకో వీడియో పెడతాను ఫ్రెండ్స్. దారం ఎందుకు తెగుతుంది అనుకున్నాం కదా ఇందాక, ఇగో ఈ దార ప్రీలు ఏమిటంటే మధ్యలో కొంచెం ఇట్లా ఉతుకపోయినట్టు అయింది. మనకు దారం మిషన్ గుంజేటప్పుడు రౌండ్గా ఉండాలి కదా దారం కండకు, అది కొంచెం ఒత్తినట్టు అయింది. అది టైట్ అయినప్పుడు అయి ఫిట్గా అయి తెగిపోతుంది, అది కారణం. అందుకని నేను దార పీలు తీసి కింద వేసా, కొంచెం మిషన్ పక్కకి వేసుకున్నాను. ఇంకా లూజుగా ఫ్రీగా వస్తుంది అన్నట్టు దారం తెగకుండా చక్కగా పని నడుస్తుంది. చూడండి, ఇలా నీట్గా కుట్టుకోవాలండి.
ఏదో దారం తెగుతుందంటే ఏదో చిన్న ప్రాబ్లం ఉండే ఉంటుంది, దాన్ని కొంచెం చూసుకుని సవరించుకుంటే మనకు దారం తేగకుండా పని చక్కగా నడుస్తుంది. అక్కడక్కడ నీట్గా పోగులన్నీ సెట్ చేసి కట్ చేసాను ఎక్కువ ఉంటే. ఓకేనండి, మీకైతే పర్ఫెక్ట్గా పెడుతున్నానని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఏమన్నా చేంజ్ చేయాలంటే చెప్పండి ఫ్రెండ్స్, నేను కూడా చేంజ్ చేస్తాను. సో నా వీడియోకి అయితే కామెంట్ చేయండి మీ విషయాలు. Thank you for.